జీటీవీ ప్రేక్షకులకి నమస్తే, నేను స్వప్న. ఎటు చూసినా టెన్షన్ టెన్షన్. ఇటు ప్రజలకి ఏ నాయకుడు గెలుస్తాడా అని, అటు అభ్యర్థులకి ప్రజలు ఎవరికి ఓట్లేసి గెలిపిస్తారా అని. పురపోరులో కారు దూసుకుపోతుందా, కమలం వికసిస్తుందా, హస్తం అభయమిస్తుందా అనేది కొద్ది రోజుల్లో తేలనుంది. మరి ఏ పార్టీని విజయం వరించబోతుంది, ఏ ఇతర పార్టీలు ప్రత్యర్థులుగా మారి ప్రజల వెంట నిలబడి గెలిచిన పార్టీ ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవి అమలయ్యే దిశగా పోరాడబోతున్నారు అనేది కొన్ని రోజుల్లోనే తేలనుంది. సో తూర్పు నియోజకవర్గంలో BRS తరపు నుండి Nannapuneni narender, Congress నుండి Konda Surekha, మరి బీజేపీ తరపు నుండి Errabelli Pradeep Rao గారు బరిలో ఉన్నారు. మరి ఎవరిని విజయం వరించబోతుంది అనేది ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఇంకొక బ్రదర్ కూడా ఉన్నారు, వారి మాటలను తెలుసుకుందాం అసలు ఏ ప్రభుత్వం వస్తే బాగుపడుతుంది అనేది. నమస్తే బ్రదర్.
నమస్తే, నా పేరు అశోక్, కార్టూనిస్ట్. పాలిటిక్స్ మీద కార్టూన్స్, లిరిక్స్ ఇవన్నీ రాస్తుంటా, కవితలు రాస్తుంటా.
ఓకే, సో ఏ పార్టీకి ఓటేస్తున్నారు?
మేడం, ఫస్ట్ నేను అనేది ఏంటంటే ఏ పార్టీకి ఓటేయడం కంటే అసలు ఫస్ట్ జనాలు అన్నది చైతన్యం కావాలి. మొన్న జేడి లక్ష్మీనారాయణ కానీ, లోక్సత్తా జయప్రకాష్ నారాయణ కానీ, వివిధ మేధావులు ఏమంటున్నారంటే ప్రజెంట్ పోలింగ్ పెరగాలి. పోలింగ్ అంటే ఎడ్యుకేషన్ పర్పస్ నుంచి మొదలు పెడితే అన్ఎడ్యుకేటెడ్ వరకు ప్రతి ఒక్కరు ఓటే వేస్తే అప్పుడు రాజకీయ చైతన్యం అనేది ఏర్పడుతుంది. అప్పుడు రాజకీయ చైతన్యంలో ఎవరైనా ఎటైనా డెసిషన్స్ తీసుకోవచ్చు. అప్పుడు అసలైన నాయకుడు బయటకు వస్తాడు.
అంటే ప్రతి ఒక్కరు ఓటు వెయ్యట్లేదు అని మీ మీరు అంటున్నారా?
అంటే నేను అనేది ఏంటంటే అది చైతన్యంతో ఉండాలి. బీడి అంటే ఒక పార్టీని అనట్లేదు నేను, ఒక పార్టీ బీరి ఇస్తుంది, ఒక పార్టీ బిర్యానీ ఇస్తుంది, ఇవి కాదు నేను అనేది. ఏ పార్టీలోనైనా కూడా డమ్మి అంటే లొసుగులు ఉన్నాయి. ఆ లొసుగులు కనుక బయటపడితే ఆ లొసుగులను మనము ఏ ఈ ఓటర్ అనేటోడు క్యాచ్ చేస్తే అప్పుడు ఒక వెల్ రాజకీయ నాయకుడు బయటకు వస్తాడు.
ఏ పార్టీకి మీరు ఓటేస్తారు అసలు?
అంటే అది సీక్రెట్ మేడం, అది జనాలు. ఎందుకంటే ఏ పార్టీ గెలుస్తుందని కూడా అది జనాలు చెప్తారు, నేను చెప్పలేను.
సరే, ఇప్పుడు మీరు ఒక జనం అనుకుందాం, ఒక ప్రజల్లో మీరు కూడా ఒక భాగం అనుకుందాం. సో మీరు ఏ పార్టీ వస్తే ప్రజలకి న్యాయం జరుగుతుంది? ఇప్పుడు మీరు కార్టూనిస్ట్ అన్నారు, సో అన్ని ఆర్టికల్స్ కూడా రాస్తాను రాస్తాను అని అన్నారు కదా. సో మీరు రాసేదాని ప్రకారం, మీ అనాలిసిస్ ప్రకారం ఎవరు వస్తే బాగుపడుతుంది ఈ సొసైటీ అని మీరు అనుకుంటున్నారు?
అది జనాలు చెప్తారు మేడం, జనాలే చెప్తారు. నేనే ఎందుకంటే అది జనాలు ఎవరైతే జనాలు అత్యధికంగా ఓటేసి వాళ్ళని గెలిపిస్తారో వాళ్ళే కదా మేడం లాస్ట్ విన్నరు. అది జనాలు డిసైడ్ చేసుకున్న విధానంలో బట్టి ఉంటుంది.
మీరేం డిసైడ్ చేసుకున్నారు ఏ పార్టీ?
అంటే నేను ఓపెన్గా నేను చెప్పలేను కదా నా పార్టీ ఎట్లా, నేను ఏ దేనికి ఓటేస్తానని నేను ఒక కార్టూనిస్ట్గా నేను చెప్పలేను. ఒక కార్టూనిస్ట్గా విమర్శించగలుగుతా, ప్రతి పార్టీని విమర్శించగలుగుతా. దేనికి వేస్తామంటే చెప్పను కదా మేడం. అది అసలు సీక్రెట్ ఎందుకు పెట్టారు మేడం, బ్యాలెన్స్ బ్యాలెట్ అది చెప్పను.
సో ఇప్పుడు యాక్చువల్గా మనకు కావాల్సింది విద్య, వైద్యం ఈ రెండు కూడా ఉచితంగా రావాలి.
చెప్తాను, విద్య, వైద్యం, ఆరోగ్యం ఈ మూడు ఉచితంగా రావాలి. కేజ్రీవాల్ కానీ, విజయ పినరయి విజయన్ కానీ ఇట్లాంటి వాళ్ళు ఆదర్శంగా ఉన్నారు మేడం. మన దగ్గర కూడా గతంలో <clears throat> అంటే గతంలో ఉన్నారు మన దగ్గర కూడా ఎవరంటే సిపిఎం పార్టీ నుంచి పుచ్చలపల్లి సుందర, వివిధ విజ్ఞానులు ఉన్నారు. ఇక్కడ కూడా పివి నరసింహరావు ఉన్నప్పుడు కానీ, వాజ్పేయి కానీ, వివిధ రకాల రాజకీయ నాయకులు, పండితులు, మేధావులు, అట్లాంటి వాళ్ళని మనం క్యాచ్ చేసుకోవాలి. కానీ బీరుకు, బిర్యానీకి, వాటర్ పొట్లానికి దీనికి ఆశపడితే మన మన భవిష్యత్తు ఇట్నే ఉంటుంది. మనం ఎప్పుడూ ఆగమే. ఎవరు హైప్ అవుతారు? రాజకీయ నాయకులు హైప్ అవుతారు. మన పేద సామాన్య మా మధ్యతరగతి ప్రజలు ఏమవుతారు మేడం? మన భవిష్యత్తు ఎక్కడ ఉంటుంది? నేను కార్టూనిస్ట్ అయ్యండి ఇప్పుడు ప్రజెంట్ ఒక్క పొట్లాలు అమ్ముతున్నాను. నేను డైలీ నా ఆదాయం మూడు వందలు. అయినా నేను వాళ్ళని విమర్శించా, రాజకీయ నాయకులు తప్పని కూడా అనట్లేదు. నా దగ్గర అసమర్థత, నేను క్యాచ్ చేసుకోకపోవడం అట్లా.
జీటీవీ ప్రేక్షకులకి నమస్తే. స్వరాష్ట్ర ఆవిర్భావం కోసం ఎందరో మహానుభావులు పోరాడి ఆత్మ బలిదానాలు చేసుకుంటే సాధించుకున్న మన తెలంగాణ. ప్రజల ఓట్లతో గెలిచిన నాయకుడు రేపు పని చేయకుంటే ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. వజ్రాయుధం లాంటి ఓటు హక్కును ఓటుకు నోటు అని అమ్ముకోకుండా, ఎలాంటి ప్రలోభాలకు లోను కాకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకున్నప్పుడే నవసమాజ స్థాపన సాధ్యమవుతుంది. గెలిచిన నాయకుడు మనకు సమస్య వచ్చినప్పుడు తీర్చకుంటే ఎందుకు తీర్చరు అని హక్కుగా ప్రశ్నిద్దాం. మన జీవితాలను, మన పిల్లల భవిష్యత్తును మనమే మార్చుకుందాం. నవంబర్ ముప్పైన జరిగే పోలింగ్లో ప్రతి ఒక్కరం స్వచ్ఛందంగా ఓటు హక్కులో పాల్గొందాం. సరైన నాయకుణ్ణి మాత్రమే ఎన్నుకుందాం. Vote for the right person.